ఇక మహబూబ్ నగర్ లో చిరుతలు బెంబేలెత్తిస్తున్నాయి. కోయిలకొండ మండలం అచ్యుతాపురం గ్రామ శివారులో చిరుత హల్చల్ చేసింది. గొర్రెలు కాపుతున్న ఇద్దరు కాపరులపై దాడి చేసింది చిరుత. దీంతో వారికి తీవ్ర గాయాలయ్యాయి. ఇక అక్కడే ఉన్న 3 గొర్రె పిల్లల్ని చంపి తినేసింది చిరుత. గాయాల పాలైన కాపరుల్ని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ ఘటనతో గ్రామంలోని ప్రజలు హడలెత్తిపోతున్నారు. చిరుత ఏ వైపు నుంచి వస్తుందో తెలియక భయాందోళనకు గురవుతున్నారు. ఇప్పటికే ఇద్దరిపై దాడి చేసిన చిరుత ఇంకేం అలజడి సృష్టిస్తుందోననే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చిన్నారులు, స్త్రీలు బయటకు వెళ్లేందుకు జంకుతున్నారు. చిరుత ప్రజలుండే ప్రదేశాల్లోకి వస్తూ ఉండడంతో బయటకు వెళ్లే పరిస్థితి లేదని వాపోతున్నారు. చిరుత సంచారంతో తమ పనులు చేసుకోలేని స్థితి ఉందని, దీన్ని అటవీశాఖ అధికారులు చిరుతను త్వరగా బంధించాలని వేడుకుంటున్నారు.
ఎప్పుడైతే చిరుత లోపలికి ఎంట్రీ అయ్యి దాడి చేసిందో, దాడి చేసిన తర్వాత ఇతను కుక్కలు దాడి చేసినాయి అనుకుని ఆ మందలోకి లోపలికి వెళ్ళి పరిశీలించడం జరిగింది. లోపలికి వెళ్ళి చూసిన తర్వాత 2 గొర్రెలు చనిపోయి పడి ఉన్నాయి. అది చూసి అతను కేకలు వేయడం జరిగింది. ఎప్పుడైతే కేకలు వేసి ఆ చేతిలో ఉన్న టార్చ్ లైట్ ఎప్పుడైతే గొర్రెల మందల్లో ఎప్పుడైతే చూస్తున్నాడో ఆ టార్చ్ లైట్ చిరుతపులి కళ్ళల్లోకి పడ్డ వెంటనే ఆ చిరుతపులి ఏం చేసిందంటే నా పైకి అటాక్ చేస్తాడో ఏమో అన్న ఆందోళనతో, అది కూడా మనం ఎట్లయితే మన పైకి అటాక్ చేస్తా అనుకుంటామో అది కూడా నా పైకి నన్ను ఏమైనా చంపుతారో ఏమో అన్న ఆందోళనతో అది రిటర్న్ దాడి చేసింది. దాడి చేయడం వల్ల అతనికి కాలుపైన చిన్న గాయమైంది. దాని తర్వాత ఎప్పుడైతే ఈయన అరిచిండో పక్కల ఉన్న వాళ్ళు ఇద్దరు రెడ్డిస్ సత్యనారాయణ అండ్ చెన్నారెడ్డి అని అతను ఈయనకు సపోర్ట్గా వచ్చిండ్రు. సపోర్ట్గా వచ్చేసరికి ఈయనను వదిలిపెట్టి వాళ్ళపైన దాడి చేసింది. ఒకరికి చేతిపైన గాయమైంది, ఇంకొకరికి చెస్ట్ పైన గాయమైంది. ప్రస్తుతానికి ఎవరికైతే దాడి జరిగిందో వాళ్ళు ముగ్గురు సేఫ్గా.